ఈరోజు చంద్రబాబు మీద ఏదైతే గతంలో కేసులు నమోదయ్యాయో వాటన్నిటిని ఏ విధంగా ఎత్తివేయాలి అనేటువంటిది ఒక ఆలోచన చేస్తూ, అదే విధంగా ప్రతిపక్షానికి సంబంధించి ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే గళం విప్పుతారో, ఎవరైతే మాట్లాడతారో, ఎవరైతే గట్టిగా ఎదుర్కొంటారో చేసేటువంటి అన్యాయాలని, అక్రమాలని వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించేటువంటి ఒక దుష్ట సాంప్రదాయానికి ఈరోజు శ్రీకారం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అయితే యథేచ్ఛగా అధికారాన్ని అడ్డు పెట్టుకుని తన మీద ఉన్నటువంటి కేసులని ఏ విధంగా నీరుగార్చాలనేటువంటి ప్రయత్నం చేయడం, వాటికి సంబంధించినటువంటి ఆధారాలని తారుమారు చేసి వాటిని ఏ విధంగా వాటిని తప్పించుకోవాలనేటువంటి ఒక ఆలోచన చేశారు. ఇది ఆరోపణలు కాదు. ఈరోజు మేము ఈ మీడియా సమావేశంలో దానికి సంబంధించి గతంలో చంద్రబాబు నాయుడు గారు పాల్పడిన అవినీతిని గతంలో చెప్పడం జరిగింది. మరొకసారి కూడా మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో సహా ఈరోజు ఈ మీడియా సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏం చేశారు, వాటి మీద ఎటువంటి కేసులు నమోదయ్యాయి, అవి ఏ ఏ స్థాయిల్లో ఉన్నాయి, వాటికి సంబంధించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నీరు గార్చేటువంటి ఏ విధంగా ప్రయత్నాలు అనేటువంటిది స్పష్టంగా మీ ముందు, మీ ద్వారా ప్రజల ముందు తెలియజేస్తారు. ఈరోజు అక్రమాలు చేస్తూ అడ్డంగా దొరికిపోయినటువంటి ఈ రోజు దొంగలంతా అదే అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఈ రోజు ఏ విధంగా తప్పించుకోవాలనే అనేక రకాలైనటువంటి స్కాములు జరిగాయి కదా. స్కిల్ స్కామ్ గానీ, ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి అలైన్మెంట్ స్కామ్ గానీ, అదే విధంగా ఫైబర్ నెట్ కి సంబంధించినటువంటి స్కామ్ గానీ, రాజధానిలో అసైన్డ్ భూముల కుంభకోణం గానీ, వీటన్నిటిని కూడా గత ప్రభుత్వంలో సిఐడికి అప్పచెప్పడం, సిఐడి దాని మీద విచారణ జరపడం, ఇవన్నీ కూడా మనం వచ్చిన తర్వాత ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాటి మీద విచారణ జరిపి చర్యలు కూడా తీసుకోవడం. అయితే చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పథకం ప్రకారం తన మీద ఏదైతే కేసులు గతంలో నమోదయ్యాయో వాటన్నిటిని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నానికి శ్రీకారం చుట్టి వాటన్నిటి నుంచి తప్పించుకునేదానికి ఈ రోజు ఆ కేసుల్లో ఎక్కడ శిక్ష పడుతుందో కాబట్టి ఆధారాలన్నీ కూడా ఏదో ఒక విధంగా వాటిల్ని రూపుమాపి ఏదో ఒక విధంగా దాని నుంచి తప్పుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం చేసే పరిస్థితి. దీనికోసం ఎల్లో మీడియాను వాడడం, ఎవరైతే ఆనాడు విచారణ అధికారులు ఉన్నారో వాళ్ళ మీద లేనిపోయినటువంటి నిందలు మోపడం, చేయలేని చెయ్యనటువంటి తప్పులని ఏదో రకరకాలైనటువంటి తప్పు చేశారని చెప్పి వాళ్ళ మీద ఫిర్యాదుతో వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని నైతికంగా దెబ్బతీసే ప్రయత్నం, రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలకి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మార్గాన్వేషణ. దానిలో భాగంగా స్కిల్ స్కామ్ తో సహా అనేక రకాలైనటువంటి స్కామ్లు మనం చెప్పినటువంటి అసైన్డ్ భూముల కుంభకోణం గానీ, ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి అలైన్మెంట్ చేంజ్ చేయడం కానీ, వీటన్నిటితో పాటు మార్గదర్శి దాని స్కామ్, మార్గదర్శి లాంటి స్కామ్లు ఇవన్నీ ఇవి ఎవరైతే గతంలో విచారణ చేశారో, ఎవరైతే వీటి గురించి ఆ రోజు వాస్తవాల ఆధారాలతో సహా బరిగేత బహిర్గపరిచారో వాళ్ళ మీద ఈ రోజు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న తర్వాత నా మీదనే మీరు వ్యతిరేకంగా మీరు ఆ రోజు ఆధారాలు సేకరిస్తారా, నా మీదనే మీరు కేసులు నమోదు చేస్తారా అన్నగా సాధించాలి. అందులో భాగంగా డీజీపీ స్థాయి అధికారి అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారి మీద దాని మీద ఆయన కక్షతోనే ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా సిఐడి చీఫ్ హోదాలో ఆ రోజు ఈ కేసులన్నింటినీ పర్యవేక్షించినటువంటి సంజయ్ గారి మీద ఈరోజు సస్పెన్షన్ వేటు వేయడం. మార్గదర్శి వ్యవహారానికి సంబంధించి మరో సీనియర్ అధికారి రామకృష్ణ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ అనేక రకాలైనటువంటి కథనాలు ఎల్లో మీడియాలో ప్రచారం చేస్తూ ఆయన మీద కూడా కక్ష సాధింపు పాల్పడి కేసులకు సంబంధించి వాళ్ళు ఎక్కడైతే ఈ కేసులు చంద్రబాబు నాయుడు పాత్ర ఉందో దాని నుంచి ఏ విధంగా తప్పించుకోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నాడో ముందుగా ఆ కేసులు ఎక్కడైతే ఉన్నాయో ఆ శాఖలన్నింటిలో కూడా తనకు అనుకూలమైనటువంటి వాళ్ళని ముందుగా నియమించుకో, వాళ్ళ ద్వారా ఆ ఫైళ్ళని ఆధారాలని ఏ విధంగా మనం మార్చాలి లేదా ధ్వంసం చేయాలి, ఎక్కడ వీటికి సంబంధించి బయటపడకుండా ఈ స్కిల్ స్కామ్ వ్యవహారాన్ని ఏ విధంగా దీన్ని బయటపడాలనే దానికి స్కిల్ మామూలుగా డెవలప్మెంట్ కార్పొరేషన్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రక్షాళన సొంత మనుషులు తనకు అడుగులకు మడుగులెత్తేటువంటి వాళ్ళని దాంట్లో నియమించారు. అదేవిధంగా ఫైబర్ నెట్ కుంభకోణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైబర్ నెట్ లో కూడా తనకు అనుకూలంగా ఉండేవాళ్ళు, తన అనుయాయులుగా ఉండేవాళ్ళు, జాతరలో ఉండేవాళ్ళు, తను చెప్తే వినేటువంటి వాళ్ళు, ఎదురు చెప్పకుండా ఊ కొట్టేటువంటి వాళ్ళు, తను ఆ మాటల్ని ఆజ్ఞలను అమలు చేసేటువంటి వాళ్ళని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైబర్ నెట్ లిమిట్ లో ఇక్కడ స్కామ్ జరిగింది కాబట్టి దాంట్లో కూడా నియమించారు. అదేవిధంగా సిఆర్డీకి సంబంధించి అసైన్మెంట్ ల్యాండ్స్ కుంభకోణానికి సంబంధించి కానీ, ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి అలైన్మెంట్ స్కాములు కానీ వీటన్నిటిలో కూడా తనకి సంబంధించి తన గుప్పెట్లో ఉండేటువంటి వ్యక్తులు పెట్టుకుని ఈ రోజు వాళ్ళందరికీ సంబంధించి కూడా ఆ అధికారులందరినీ కూడా తన గుప్పెట్లో ఉంచి తీవ్రమైనటువంటి అధికార దుర్వినియోగానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. వీటన్నిటికీ పరాకాష్ట ఏంటంటే ఆ కేసులు మరలా రేపు న్యాయస్థానానికి ఎవరన్నా వెళ్ళినా ఆ న్యాయస్థానంలో కూడా చంద్రబాబు నాయుడుకి ఎదురు కాకుండా ఈ రోజు ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి ఒక లాయర్ ని తీసుకొచ్చి, అంటే ఇది బరితెగింపు, ఒక లాయర్ ని తీసుకొచ్చి భవిష్యత్తులో దీని మీద ఎటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి, వాటిని ఏ విధంగా మనం అధిగమించగలగాలనేటువంటి దాని మీద కూలంకషంగా చర్చించి ఈ కేసుని ఎట్లా మూసివేయాలి, ఎలా నీరు కార్చాలి, ఏ విధంగా తప్పుకోవాలనే దానికి ఈ రోజు ఆయన ఒక ఇది కుట్ర పన్నడం జరిగింది. ఇది నిజంగా తేలిగ్గా తీసుకోవాల్సిన వ్యవహారం కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరైనా సరే ఈ రోజు నువ్వు అధికారంలో ఉన్నంత మాత్రాన గతంలో నువ్వు చేసినటువంటి తప్పుకోవడానికి ఏదో ఒక విధంగా నేను మార్గాలు అన్వేషించి వాటన్నిటిని ఆధారాలన్నింటినీ నాశనం చేసి నేను బయటపడాలనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచి కాదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య జరిగినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్ దానికి సంబంధించినటువంటి కుంభకోణం జరిగితే ఈ రోజు మొత్తం ఆ రోజు భూదోపిడీ జరిగింది, ఇతను భూదోపిడీ చేశారని చెప్పి మేము శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ వాస్తవాల ఆధారాలు కనపడుతున్నా ఈ రోజు విజయవాడ ఏసీబీ కోర్టులో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఛార్జ్ షీట్ దాఖలైనా వీటిని ఏ విధంగా నీరు కార్చాలి, ఏ విధంగా దానిలో నుంచి చంద్రబాబు నాయుడు నిర్దోషి, చంద్రబాబు నాయుడుకి సంబంధోషి అనేటువంటి దానికి ప్రయత్నిస్తున్నారు తప్ప తాను బయటపడాలనేటువంటి తపన ఎవరైతే తన మీద విచారణ జరిపి వాస్తవాల ఆధారాలతో సహా పెట్టారో వాళ్ళ మీద కక్ష సాధించి ఈ రోజు లింగమనేని కుటుంబానికి సంబంధించి క్విడ్ ప్రోకో అందరికీ తెలిసినటువంటి, ఎందుకంటే దానిలో ఆ క్రిప్కో దానికి సంబంధించినటువంటి క్విడ్ ప్రోకోలో ఈ రోజు లింగమనేని రమేష్ ని నిందితులుగా కూడా ఆ రోజు దానికి హెరిటేజ్ ఫుడ్స్ డైరెక్టర్ గా వ్యవహరించినటువంటి ఈ నారా లోకేష్ సహా లింగమనేని రమేష్ ని కూడా దాంట్లో నిందితులుగా చేర్చడం జరిగింది. ఇన్నర్ రింగ్ రోడ్ ఇచ్చినటువంటి ఏసీబీ దాఖలు ఆ ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ ప్రకారం ఇష్ట ప్రకారంగా మార్పులు చేసి దాని మీద వేల కోట్ల రూపాయలు ఏ విధంగా కొల్లగొట్టారు అనేటువంటి మొత్తం ఆయనటువంటి అవినీతి భాగోత్తం కూడా బట్టబయలు చేయడం. అయితే దీనికి సంబంధించి సిఆర్డీఏ చైర్మన్ గా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, వైస్ చైర్మన్ గా ఎవరున్నారు? నారాయణ గారు. మరలా ఇప్పుడు ఆయన నారాయణ ఆయన్ని కీలకమైనటువంటి పాత్ర గతంలో ఏదైతే ఉన్నాడో లింగమనేనికి సంబంధించిన భూములు మార్కెట్ విలువ మొదట్లో ఎంత ఉంది? నూట డెబ్బై ఏడు. ఆ తర్వాత ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు చేరింది. ఆ తర్వాత రాజధాని నిర్మాణం తాడు ప్రారంభించిన తర్వాత ఏకంగా రెండు వేల నూట ముప్పై కోట్లకి ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ ఖరారు చేసిన తర్వాత ఇది భారీ దోపిడీ నిదర్శనం కాదా అనేటువంటి దానికి ఉదాహరణ. ఇవన్నీ కూడా ఈ రోజు ఆధారాలు అన్ని ఉన్నా సరే ఏదో ఒక విధంగా నీరు గార్చాలనేటువంటి ప్రయత్నం. కాబట్టి ఇన్నర్ రింగ్ రోడ్లకు సంబంధించిన కేసులు మూయించి వేయడానికి అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ తమకి అనుకూలమైనటువంటి వాళ్ళని నియమించి వాళ్ళ ద్వారా ఈ రోజు కథ నడిపిస్తున్నారు. వాళ్ళ దగ్గర కొత్తగా స్టేట్మెంట్ తయారు చేయడం, ఆ స్టేట్మెంట్ తో పాటు ఎవరైతే గతంలో నిందితులుగా చేశారో వాళ్ళకి అనుకూలంగా, అంటే వాళ్ళ పాత్ర లేదన్నట్టుగా స్టేట్మెంట్ చేసి ఆ కేసులన్నీ కూడా మంచి ఏదైనా చార్జ్ షీట్ వేస్తే చార్జ్ షీట్ ఏ విధంగా నీరు గార్చాలి, లేదు చార్జ్ షీట్ వేయకపోతే వాటిని ఏ విధంగా ఆ కేసుకు సంబంధించి మనం రెఫర్ చేసి చార్జ్ షీట్ వేయకుండా ఇవన్నీ జరిగినాయి కరెక్ట్ అని అన్నట్టుగా ఒక నివేదికలు తీసుకొచ్చి వాటిని ఏ విధంగా కేసెస్ రెఫర్ చేయాలనేటువంటి విధంగా, అంటే అధికారంలోకి రాగానే కేసు తారుమారు చేయడం, నీరు గార్చడానికి ప్రయత్నం చేయడంతో ఈ విచారణ రాష్ట్రంలో జరగకూడదు, రాష్ట్రంలో జరిగితే దీనికి న్యాయం జరగదు, దీనికి పవిత్రత ఉండదు, కాబట్టి దోషులు తప్పించుకుంటారు, ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి విషయం కాబట్టి ప్రజాధనాన్ని దోచుకున్నటువంటి దుర్వినియోగానికి పాల్పడి ఎవరిని కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు అని ఈ రోజు దాన్ని ఈ రాష్ట్రం నుంచి బయట ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి న్యాయ విచారణ ఇతర దాంట్లో విచారణ చేయించండి ఇప్పటికే హైకోర్టులో దాకా దీని మీద విచారణ జరుగుతాం. ఎక్కడ కూడా వాయిదాల మీద వాయిదాలు తప్ప సుప్రీంకోర్టులో కేసున్న వాయిదాలే, హైకోర్టులో చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా ఉన్న పిటిషన్ వేసిన వాయిదాలే, వీటి మీద వాయిదాల మీద వాయిదాలు కోరడం తప్ప ఎక్కడ కూడా వాటికి సంబంధించి ఆ కేసులు కనీసం విచారణకు వచ్చేటువంటి లేదు. కాబట్టి కేసులన్నిటిని ఈ లోపల ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఆ పక్క రాష్ట్రానికి బదిలీ చేయమని చెప్తే ఆ కేసు మీద వాయిదాలు అడగతా ఈ లోపల ఆ కేసులన్నీ కూడా నీరు గార్చారు, అంటే ఇంకా దాని అవసరమే లేదు అన్నట్టు. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద ఆధారాలతో అన్ని విధాలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఎన్ని ఆధారాలు ఉన్నాయి, ఏ విధంగా జరిగాయి, ఏ విధంగా కుట్ర జరిగింది, ఏ విధంగా ప్రజాస్వామ్య దోపిడీ జరిగింది, ఈ ఆధారాలన్నీ సహా ఇచ్చినటువంటి దాన్ని ఈ రాష్ట్రంలో ఉండేటువంటిది కాకుండా బయట, ఎందుకంటే ఈ అధికారులు ఈరోజు పక్షపాత వైఖరి పడుతున్నారు, అనుకూలంగా చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ప్రవర్తిస్తున్నారు తప్ప చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం అనే దాని మీద పారదర్శకంగా విచారణ జరిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తప్పనిసరిగా ఈ కేసు విచారణ అనేటువంటిది రాష్ట్రం బయట, రాష్ట్రం వెలుపల చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడుతుంది. స్కిల్ స్కామ్ కేసు ఎంత దారుణమైనటువంటి అందరికీ తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు చేసినటువంటి స్కామ్, మూడు వేల మూడు వందల ప్రాజెక్టు సీమెన్స్ కి సంబంధించింది, తొంభై శాతం సీమెన్స్ పెట్టి గ్రాంట్ ఎయిడ్ ఇస్తుంది, ఏమి లేకుండా గ్రాంట్ ఎయిడ్ మనం పది శాతం భరిస్తే చాలు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలైన కొత్త కొత్తలు చెప్పి ఒక్క రూపాయి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు వాళ్ళు చెప్పినటువంటి గ్రాంట్ ఎయిడ్ తొంభై పర్సెంట్ సీమెన్స్ కంపెనీ ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోయినా చంద్రబాబు నాయుడు పది శాతం మేరకు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు రిలీజ్. ఆ రిలీజ్ చేసినటువంటి అన్ని షెల్ కంపెనీల ద్వారా వెళ్ళి మరలా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఆధారాలతో సహా బయట పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఒక్కసారి చూస్తే వాళ్ళ ఒప్పందం స్లైడ్ నెంబర్ వన్ ఇస్తే ఒకసారి వాళ్ళకి సంబంధించినటువంటి ఒప్పంద వివరాలు ఉన్నాయి. ఏ విధంగా దానికి సంబంధించిన గ్రాంట్ ఎయిడ్ ఏ విధంగా ఇస్తానన్నారు, దాన్ని ఏ విధంగా స్పెషల్ కైండ్ గ్రాంట్ అని చెప్పి వచ్చింది, దాని మీద ఏ విధంగా మార్పులు చేశారనేటువంటిది ఒకసారి దానికి సంబంధించిన ఒప్పందానికి. తర్వాత రెండో స్లైడ్, దీనిలో స్పష్టంగా చంద్రబాబుతో కుమ్మక్కైనటువంటి సుమన్ బోస్ అనేటువంటి వ్యక్తి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా సంతకాలు చేశాడు. ఒక దగ్గర ఒక విధంగా సంతకాలు చేశాడు, మరొక దగ్గర అంటే గుజరాత్ లో ఒప్పందం మీద ఒక రకంగా చేసి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఒప్పందం మీద ఒక, అంటే సంతకాల్లో కూడా ఎంత వ్యత్యాసం కనపడింది అనేటువంటి. అదే విధంగా slide number three and four next slide లో చూస్తే Andhra Pradesh skill development corporation M D మధ్య డిజైన్ టెక్ సీమెన్స్ మధ్య కుదిరినటువంటి ఒప్పందంలో ఎప్పటి నుంచి ఒప్పందం అమల్లోకి వస్తుందనే దానికి తేదీలు కూడా వేయలేదు. నాలుగో స్లైడ్ చూస్తే తేదీలు కూడా వేయకుండానే ఈ ఒప్పందానికి సంబంధించినటువంటి దానిలో తేదీలు కూడా వేయకుండా ఇది వేశారు అంటే ఇది స్కామ్ కి నిదర్శనమా కాదా అనేటువంటి దానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ లో కనీసం తేదీలు కూడా లేకుండా బ్లాంక్ పెట్టినటువంటి వాడు ఖాళీలు చేయకుండా ఈ రోజు ఆ అగ్రిమెంట్ పేపర్ ఈ రోజు ఆధారాలుగా ఉన్నాయి కాబట్టి వీటన్నిటి కూడా నిర్వీర్యం చేసే ప్రయత్నంలో భాగంగా ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ సిఐడి శాఖ ఆధారాల భాగం గతంలో ఉన్నటువంటి మనం అనేక సందర్భాల్లో మనం అసెంబ్లీలో కూడా దీని గురించి. ఆ తర్వాత స్లైడ్ చూస్తే ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో నెంబర్ నైన్టీ దీంట్లో గ్రాంట్ ఇన్ ఎయిడ్ అని చెప్పి చెప్పి తీరా ఒప్పందం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనేటువంటి పదాన్ని తీసి ఎంత అవినీతి grant in aid ninety percent G O నైన్టీలో ninety percent grant చెప్పెట్టి ఆ తర్వాత అసలు గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనే పదమే లేకుండా దాన్ని తొలగించినటువంటి ఆ క్లాస్ లో దానిలో ఉన్నటువంటి జీవో నెంబర్ నైన్టీలో ఉన్నటువంటి క్లాస్. ఆ తర్వాత మనం నెక్స్ట్ స్లైడ్ కి వెళ్తే సీమెన్స్ తో ఒప్పందం ప్రకారం వాళ్ళ దగ్గరకు ఉన్నటువంటి ఒప్పందం ప్రకారం థర్డ్ పార్టీకి అప్పగించకూడదు ఈ కాంట్రాక్ట్ అనేటువంటిది ఒక షరతు. ఆ షరతు ఉన్నా సరే హఠాత్తుగా డిజైన్ టెక్ అనే కంపెనీ తీసుకొచ్చి దానిని దించారు అని అంటే దానికి భిన్నంగా తీసుకున్నటువంటి నిర్ణయం అక్రమాల నిదర్శనమా కాదా అనేది ఇది ఒక ఉదాహరణ. నెక్స్ట్ స్లైడ్ లోకి వెళ్తే మనం slide number seven slide number seven లోకి వెళ్తే దీంట్లో కనీసం సాక్షులు ఎవరనేటువంటి ఒప్పందానికి కావాల్సిన విట్నెస్ లకు సంబంధించినటువంటి వాటిని కూడా ఎవరు సాక్షులు అనేటువంటి సంతకం కూడా లేదు. అంటే సంతకం కూడా లేకుండా అంత డబ్బు ఎట్లా రిలీజ్ చేశారు, అగ్రిమెంట్ అనేటువంటి వ్యాలిడే కాదు, విట్నెస్ సిగ్నేచర్స్ లేక లేకుండా ఇది చంద్రబాబు నాయుడు గారు చొరవతో విడుదల చేశారు కాబట్టి ఏది ఉన్నా ఏది లేకపోయినా సరే చేసేద్దాం అనేటువంటి ఆలోచనతో చేసిన తప్ప కనీస నియమ నిబంధనల్ని పాటించలేదు షరతులతో ఒప్పందానికి సంబంధించిన అగ్రిమెంట్ కుదుర్చుకునేటప్పుడు అనేటువంటి దానికి. ఆ తర్వాత రెండు స్లైడ్ ఉన్నాయి, స్లైడ్ నెంబర్ ఎయిట్ ఉంది. దానికి సంబంధించి చూస్తే రెండు బ్యాంక్ అకౌంట్ల ద్వారా ప్రభుత్వం మొత్తం డబ్బంతా డిజైన్ టెక్ అనే దానికి సంబంధించినట్టు అక్కడి నుంచి షెల్ కంపెనీల ద్వారా తిరిగి చంద్రబాబు నాయుడు గారి మనకు రావడం, దాని నుంచి చంద్రబాబు నాయుడు గారికి చేతు మారుతూ వచ్చి చివరికి దానికి సంబంధించి ఎవరు ఎవరు దీంట్లో ఉన్నారనే కీలకమైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దీనికి సంబంధించినటువంటి ఏ విధంగా ఎవరి చేతి డబ్బు ఏ విధంగా మారిందనేటువంటి దానికి కీలకంగా ఏ విధంగా వచ్చాయనేటువంటి దాని మీద మొత్తం మీద ఎక్కడ డబ్బు ఎవరి దగ్గరికి వచ్చింది, ఆ తర్వాత డబ్బు ఏ విధంగా స్ప్లిట్, ఏ విధంగా ఏ విధంగా మారి చేతులు మారి మరలా ఒకటే కంపెనీ పేరుతో ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా వీటికి సంబంధించినటువంటివన్నీ కూడా ఏ విధంగా డబ్బులు మారాయి అనేటువంటి దానికి ఈ రోజు ఆ స్లైడ్ కి సంబంధించి మొత్తం వివరాలు ఉన్నాయి. ఆ వివరాలు మీడియా కూడా ఉంది. దీంతో అసలు నెక్స్ట్ స్లైడ్ కి వెళ్తే ఈ ప్రాజెక్ట్ తో ఎలాంటి సంబంధం లేదు, మాకు తెలియనే తెలియదు అని చెప్పి సీమెన్స్ కంపెనీ ఇచ్చినటువంటి స్టేట్ దర్యాప్తు అధికారులు వాళ్ళు మాకు సంబంధం లేదు అని చెప్పి మేము ఇటువంటి దాంట్లో మేము భాగస్వామి కాదు, మాకు సంబంధం లేదు, కోర్టు కూడా వాళ్ళు వాంగ్మూలం. దీన్ని చంద్రబాబు నాయుడు అవికాగా నిర్ధారించినట్టే మాకు సంబంధం లేదు అంటే నువ్వేదైతే సీమెన్స్ కంపెనీ ఉంది వాళ్ళ నైన్టీ పర్సెంట్ గ్రాంట్ ఎయిడ్ ఇస్తారు, టెన్ పర్సెంట్ మనం విడుదల చేస్తే చాలు అన్న దానికి సీమెన్స్ కంపెనీ మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పి కోర్టు ఇచ్చినటువంటి వాంగ్. ఆ తర్వాత నెక్స్ట్ పన్నెండో స్లైడ్ చూస్తే ఏపీసీఐడి నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డబ్బు ఏదైతే ఉందో అది పక్కదారి పట్టుగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చినట్టు దాన్ని రెండు దఫాలు ఏ విధంగా డైవర్ట్ చేశాడు, వీటికి సంబంధించినటువంటి ఆస్తుల్ని అటాచ్ చేసి ఈ రోజు ఈడీ ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసి వాళ్ళు ఏ విధంగా డైవర్ట్ చేశారు, ఎవరి జోబులోకి వెళ్ళాయి కాబట్టి మిస్యూజ్ అయ్యాయి అనేటువంటి దాని మీద వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ప్రెస్ నోట్ కూడా ఈడీ కూడా రిలీజ్ చేయడం. ఆ తర్వాత స్లైడ్ లో స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన మొత్తం ఏ ఫైల్ కూడా లేదు, ఓన్లీ నోట్ ఫైల్స్ రన్ అయినటువంటి నోట్ ఫైల్స్ మాత్రం ఆధారాలు తీసుకోవాల్సింది తప్ప ఆ ఫైల్ మొత్తం ఏదైతే మాయం చేశారో కీలకమైనటువంటి సంతకాలు పెట్టారో వాటిని తీసేసి ఈ రోజు ఆ నోట్ ఫైల్స్ ఆధారంగానే ఈ రోజు కేసు మొత్తం కూడా వెలుగులోకి రావడం. ఆ నోట్ ఫైల్స్ ఉన్నాయి తప్ప మెయిన్ ఫైల్స్ ఎక్కడా లేకుండా కూడా ముందునే చంద్రబాబు నాయుడు అధికారం కోల్పోయే ముందే అన్ని రకాల ముందస్తు చర్యలు కూడా తీసుకున్నాడు తన అవినీతి బండారం బయట. ఆ తర్వాత నెక్స్ట్ స్లైడ్ లో వీటికి సంబంధించినటువంటి విడుదల నిధులు ఫైనాన్స్ సంబంధించినటువంటి సెక్రటరీస్ కానీ ఐఏఎస్ ఆఫీసర్లు చాలా మంది వీటిల్లో జరిగే కార్యక్రమాల్లో పెద్దగా ఫలితాలు రావడం లేదు కాబట్టి వీటిని నేరుగా ఇంత పెద్ద మొత్తంలో అమౌంట్ విడుదల చేయకుండా పైలట్ ప్రాజెక్ట్ చేద్దాం, ఆ పైలట్ ప్రాజెక్ట్ ప్రకారం ఒకసారి ఆ పైలట్ ప్రాజెక్ట్ చేసిన తర్వాత కనుక దాని ఫలితాలు బాగుంటే మనం మొత్తం మీద ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి రాసినటువంటి ఫైల్స్. కాబట్టి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఆదేశాల మీద ఎన్ని రకాల స్లైడ్లు ఉన్నాయి ఇవన్నీ కూడా వాళ్ళు రాసినా సరే ఎప్పటికప్పుడు ఆర్థిక శాఖ అధికారులు అనేక రకాలైనటువంటి సందేహాలు వ్యక్తం చేస్తారు. వీటికి సంబంధించిన ఫండ్స్ మిస్యూజ్ అవుతాయి, ప్రొసీజర్ ల్యాబ్స్ ఉన్నాయని చెప్పాడు, పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుందామని చెప్పారు. ఎన్ని చెప్పినా సరే వీటన్నిటిని బేఖాతరు చేస్తూ వీటన్నిటిని లెక్క చేయకుండా మొత్తం దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం అన్ని పదహారు స్లైడ్ కూడా అది ఇక్కడ కూడా వాళ్ళు రాసినట్టు దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటిది ఏ విధంగా మిస్యూజ్ అయ్యేదానికి అవకాశం, నెక్స్ట్ స్లైడ్ కూడా ఇవన్నీ నోట్ ఫైల్స్ మీద ఆ రోజు అధికారులు రాసినటువంటి నెక్స్ట్ స్లైడ్ కూడా దానికి సంబంధించినటువంటి నోట్ ఫైల్స్ ఎన్ని రకాలైనటువంటివి రాశారు, నెక్స్ట్ స్లైడ్ కూడా ఎన్ని రకాలైనటువంటి అభ్యంతరాలు ఉన్నాయనేటువంటి అన్ని రకాలైనటువంటి అభ్యంతరాలు అధికారులు అనేక సందర్భాలలో ఇది ఏ మాత్రం ఆమోదయోగ్యం కాదన్నట్టుగా చాలా సందర్భాల్లో వాళ్ళు గట్టిగా ఇవి ఎన్ని చెప్పినా సరే దర్యాప్తులు ఇవన్నీ వెలుగులోకి వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏ మాత్రం పట్టించుకోకుండా వాళ్ళకి నిధులు విడుదల చేయించి ఏదైతే షెల్ కంపెనీలు ఉన్నాయో ఆ షెల్ కంపెనీల దగ్గర రూటింగ్ చేయించి వాటి దగ్గర నుంచి క్యాష్ గా మార్చి వెనక్కి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఆధారాలు, ఈ రకాలైనటువంటి ఆధారాలన్నీ పక్కన పెట్టి వీటన్నిటిని ఏదో ఒక విధంగా వక్రీకరించి తిమ్మిని బమ్మిగా చేసి బమ్మిని చేసి తన అధికారాన్ని వాడుకొని ఈ కేసులను నీరుగార్చాలనే లక్ష్యంగా పనిచేయడం అనేటువంటిది ఇది సరైనట్టు కాదు అనేటువంటి. ఎందుకంటే దర్యాప్తుకు సంబంధించి సిఐడి ఒక ఫోరెన్సిక్ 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 ఆడిట్ చేయించి ఫోరెన్సిక్ ఆడిట్ చేయిస్తే దాన్ని మరలా తనకు అనుకూలమైనటువంటి సంస్థ చేత ఆడిట్ చేయించి ఆ రిపోర్ట్ ను కూడా రివర్స్ చేయడానికి ఏదైతే సిఐడి ఫోరెన్సిక్ ఆడిట్ చేయించి ఆ ఆడిట్ లో లోపాలు ఉన్నాయని గమనించిందో ఆ ఆడిట్ మరలా వేరే ఆడిట్ చేత వేరే కంపెనీ చేత ఆడిట్ చేయించి అవన్నీ అక్రమం కాదు సక్రమాలని చెప్పి మార్చే రిపోర్ట్ ఒకటి తీసుకోవాలనేటువంటి ఓ దుర్మార్గం అనేటువంటి వాళ్ళు. ఆయన బెయిల్ మీద ఉన్నాడు. గతంలో అరెస్ట్ అయినప్పుడు ఎన్ని రకాలైనటువంటి మాటలు మాట్లాడే చూసాం. దోమలు కుడుతున్నాయి, జైల్లో నా మీద దోమలు దాడి చేస్తున్నాయి, నాకు తీవ్రమైన చర్మ వ్యాధులు ఉన్నాయి, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నాయి, కంటికి ఆపరేషన్ చేయించుకోవాలని చెప్పి చెప్పి రకరకాలైన చేయడం, ఎల్లో మీడియాలో రకరకాలైన కథనాలు దాని మీద ప్రసారం చేయడం, వీటన్నిటితో ఆ రోజు ఆయన సాక్ష్యాలు తారుమారు చేయకూడదు, సాక్షులను ప్రభావితం చేయకూడదు అనే నిబంధనలతో న్యాయస్థానానికి ముందు తాత్కాలిక బెయిల్ మంజూరు చేసింది. ఆ తర్వాత దాన్ని రెగ్యులర్ బెయిల్ కూడా మంజూరు. అయితే ఈ రోజు వాటన్నిటిని యథేచ్ఛగా ఉల్లంఘిస్తూ ఏ మాత్రం కూడా కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను బేఖాతరు చేస్తూ వాటిని పట్టించుకోకుండా ఈ రోజు ఆయన ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి అనేక రకాలైన స్కిల్ స్కామ్ గానీ, అదేవిధంగా ఫైబర్ నెట్ కుంభకోణం గానీ, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ కుంభకోణం గానీ, అసైన్మెంట్ భూములు కుంభకోణం గానీ, వీటన్ని కూడా ఈ రోజు చార్జ్ షీట్ కూడా సిఐడి న్యాయస్థానాలకి సమర్పించిన తర్వాత వాటి మీద కొన్ని వివరాలు అడుగుతూ ఏప్రిల్ నుంచి జూన్ మధ్య కాలంలో సిఐడికి న్యాయస్థానం సాధారణంగా కాగ్నిజెన్స్ లోకి తీసుకునే ముందు వాటికి సంబంధించి ఏదైనా వివరాలు కావాలన్నా ఇంకేదన్నా దానికి వివరాలు మిస్ అయినా మరలా పంపించి వాటిని తీసి ఫుల్ ఫ్లెడ్జెడ్ గా చార్జ్ షీట్ నంబర్ వేయడం, దానికోసం వెనక్కి పంపిస్తే మరలా తిరిగి ఆధారాలను చేసి ఏదైతే అడిగాడో సపోర్ట్ డాక్యుమెంట్స్ అవన్నీ ఇచ్చి జతపరిచి దానిని న్యాయస్థానంలో ఫైల్ చేయడం అనేటువంటిది ఆనవాయి. వాటికి భిన్నంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆ సిఐడి విభాగం మీద అధికారం అధికారుల మీద ఒత్తిడి తేవడం, వాటికి సంబంధించినటువంటి ఏ ఆధారాలు జోడకుండా వాళ్ళని దానిని ఈ రోజు ఏదో ఒక విధంగా వాయిదాలు వేస్తూ దాన్ని ఈ రోజు వరకు కూడా చార్జ్ షీట్లు ఫైల్ చేయకుండా ఒక పక్క సుప్రీంకోర్టులో ఆ రోజు ప్రభుత్వం వేసింది, ఎందుకంటే బెయిల్ రద్దు చేయండి, ఈయన యథేచ్ఛగా ఆ రోజు న్యాయస్థానం నియమ నిబంధనలకి విఘాతం కలిగిస్తున్నాడు, కోర్టు దిక్కుతున్నాడు అని చెప్పి చెప్పడం, దాని ప్రకారం బెయిల్ రద్దు చేయాలని రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ లో వేస్తే ఈ రోజు తర్వాత రావడం మారడం జరిగిన తర్వాత దానిలో వేసినటువంటి పిటిషన్ కి ఎక్కడా సహకరించేటువంటి పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది వాయిదాల మీద వాయిదాలు వస్తున్నాడు. ఈ మధ్య కూడా సుప్రీంకోర్టు దాని మీద తీవ్రంగా కూడా మాట్లాడడం జరిగింది. తీవ్రమైనటువంటి హెచ్చరిక చేయడం, చివరికి వర్చువల్ పద్ధతిలో నేను ఢిల్లీలో లేను కాబట్టి మరొక వాయిదా ఇవ్వాలి అని చెప్పి నేరుగా హాజరు కాకుండా వర్చువల్ గా హాజరు కావడానికి కూడా ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి చెప్పి సుప్రీంకోర్టు పదే పదే ఉన్నా కూడా వీళ్ళ తీరు మారడం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా సరే న్యాయస్థానం మీద గౌరవం లేదు, ప్రజాస్వామ్యం గౌరవం లేదు, సాంప్రదాయం మీద గౌరవం లేదు. మేము అనుకున్నది చేస్తాం, చంద్రబాబు నాయుడికి అడ్డంగా అడ్డగోలుగా పనిచేయడమే మా జయం అటువంటి అధికారులు వాళ్ళ ద్వారా ఈ రోజు కథనాలు. కాబట్టి ఈ రోజు సుప్రీంకోర్టు కూడా ఇప్పటికే మందలించడం జరిగింది. ప్రతిసారి వాయిదాలు కోరడం సరికాదని చెప్పి కేసును కూడా జనవరి రెండో వారానికి ఏదైతే బెయిల్ రద్దు పిటిషన్ ఉందో దానిని కూడా సుప్రీంకోర్టు జనవరి రెండో వారానికి వాయిదా. స్కిల్ స్కామ్ కి సంబంధించినటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకువెళ్లి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో కూర్చోబెట్టి తీవ్రమైనటువంటి ఉల్లంఘనలకి ఈ రోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పాల్పడుతుంది. ఈ రోజు బెయిల్ షరతుల్ని ఉల్లంఘిస్తూ ఓ దుర్మార్గమైనటువంటి బెయిల్ షరతులను ఉల్లంఘన అనేటువంటిది సాధారణంగా ఎవరు ఏది లెక్క చేయరు, బెయిల్ షరతులను కూడా ఉల్లంఘి. ఈ రోజు ఒకసారి చూస్తే చంద్రబాబు నాయుడికి ఈ ఆయన అధికారంలో ఉన్న పెండియాల శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఆయనకి దీనికి సంబంధించినటువంటి డబ్బు సంచులు మోస్తే ఆయన ఖాతాలో డబ్బులు జమ అయితే ఆ డబ్బులు డ్రా చేసి ఇచ్చాడు అనేటువంటిది మనం ఆధారాలతో సహా ఈ రోజు సిఐడి వివరాలు సేకరణ. ఆయన విచారణకి ఎదుర్కోవాల్సి వస్తుందని ఎవ్వరికి తెలియకుండా దొంగచాటుగా అమెరికాకు పారి ఆయన పారిపోయిన తర్వాత ఆయన మీద సస్పెండ్ చేస్తే గవర్నమెంట్ ఆయన మరలా కూటమి తర్వాత ఆయన మీద విచారణ లేకుండా ఆయన సస్పెండ్ చేసి ఈ రోజు ఆయనకు మరలా పోస్టింగ్ ఇవ్వడం జరిగింది.